రాత్రికాల ప్రార్థనnightprayer. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వాంతర్యామి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మార్పు లేనివాడా, మారనివాడా, స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాం యేసయ్యా. తండ్రి, ఉదయం నుంచి ఈ రాత్రి ఈ క్షణం వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. దేవా, మేము చేసే పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై నడిపించారు తండ్రి. మా ప్రయాణాలలో తోడై ఉన్నారు. ఎలాంటి యాక్సిడెంట్లు లేకుండా ప్రభా, ఎలాంటి అపాయము కలగకుండా మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కృపగలిగిన రాజా, నీకే స్తోత్రాలు. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి ప్రభా మీరు తోడై నడిపించండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కృపగలిగిన రాజా, 18వ కీర్తన 2వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించియున్న నా దుర్గము. అవును అవును యేసయ్యా తండ్రి, యెహోవా మా శైలము, మా కోట, మమ్మల్ని రక్షించేవాడవుగా మీరున్నారు తండ్రి. మేము చచ్చి నరకానికే పాపంలో పడి నరకానికి వెళ్ళే వారముగా ఉన్నప్పుడు తండ్రి, మీరు మాకు రక్షణను అనుగ్రహించి మాకు రక్షణ శృంగముగా, కేడముగా, మా ఉన్నత దుర్గముగా, మా బలముగా తండ్రి, మా దేవుడవుగా నీవు ఉన్నందుకు స్తోత్రాలు యేసయ్యా. మేము ఆశ్రయించి ఉన్న మా దుర్గము నీవే, మా బలము నీవే, మా అతిశయము నీవే, మా ఆనందము నీవే తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. మేము నీ యందు ఉంటే తండ్రి నిత్యము ఫలించే వారముగా ఉంటాము. అన్ని విషయాల్లో ధైర్యము కలిగి తండ్రి, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుండి, శత్రుసైన్య పన్నాగాల నుంచి మమ్మల్ని విడిపించగలిగిన దేవుడవు మీరే అని నమ్మకంతో, ధైర్యంతో, విశ్వాసంతో తండ్రి మేము ముందుకు వెళ్ళుచున్నాము. దేవా, నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు. దినదినము తండ్రి మమ్మల్ని బలపరుస్తూ, ధైర్యపరుస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మా ప్రతి విషయంలో తండ్రి మేము కృంగిన స్థితిలో లేవనెత్తుతున్నావు తండ్రి, స్తోత్రాలు. దేవా, ఏం చేయాలో తోచని స్థితిలో తండ్రి మంచి పనులను మాకు అనుగ్రహిస్తూ నడిపిస్తున్నారు తండ్రి, స్తోత్రాలు.
దేవా, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎవరికి చెప్పుకోలేని సమస్యలను తండ్రి నీతో చెప్పుకున్నట్లయితే మాకు సమాధానం ఇస్తున్నారు తండ్రి, నెమ్మదినిస్తున్నారు యేసయ్య. మా హృదయము గలిబిలిలో ఉన్నప్పుడు దేవా, నీ యందు మోకరించి ప్రభా నీతో గడిపినప్పుడు మా హృదయంలో ఎంతో శాంతి, సమాధానమును, నెమ్మదిని అనుగ్రహిస్తున్నారు తండ్రి. స్తోత్రాలు దేవా, బలమైన దేవుడుగా మాకున్నందుకు వందనాలు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రతి విషయంలో మమ్మల్ని నడిపిస్తున్నారు. మాకు కావలసిన ప్రతి ఈవిని మీరు అందిస్తూ మమ్మల్ని పోషిస్తూ ప్రతిదినము మాకు కావలసిన ప్రతి అవసరతను తండ్రి, మాకు కావలసిన ఆహారమును తండ్రి, మాకు కావలసిన అన్న వస్త్రములు ప్రతిదీ మాకు అందిస్తూ మమ్మల్ని పోషిస్తున్న మా పోషకుడవుగా నీవు ఉన్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, నీవెన్నో మేలులు మహోపకారములు చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనను ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. విశ్వాసంతో అడుగుతున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరిని ముట్టండి యేసయ్య, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, ఎంతో మంది అనారోగ్యంతో నీ వైపు కన్నులెత్తి చూస్తున్నారు తండ్రి. మీరు సహాయం అందించండి, మీరు స్వస్థపరచండి తండ్రి, కృప చూపించండి, దయ చూపించండి యేసయ్య. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని విడిపించండి తండ్రి, మీరు సహాయం అందించండి. వారికి ఒక మంచి మార్గంను తండ్రి మీరు సరళము చేయండి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి యేసయ్య తండ్రి. భార్య భర్తల మధ్య కలహంతో ఉన్న ప్రతి కుటుంబంలో నెమ్మది, శాంతి, ప్రేమ అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, బంధుమిత్రుల మధ్య గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి యేసయ్య, సమాధానమును దయచేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్న. గర్భఫలము లేక ఎంతో మంది ఎదురు చూస్తున్నారు యేసయ్య, మీరు సహాయం అందించండి తండ్రి. గర్భఫలము లేనట్లయితే ఎంతో అవమానము తండ్రి, ఆ కుటుంబాన్ని ఎంతో బాధ పెడతారు, ఎన్నో మాటల చేత హింసిస్తారు తండ్రి. మీరు సహాయం అందించండి. ఆ రోజు హన్నాకు ప్రభా తండ్రి, ఆమె గొడ్రాలుగా ముద్ర పొందిన తర్వాత తండ్రి మీరు సంతానంను అనుగ్రహించి ఉన్నారు తండ్రి, సమూయేలుని ఇచ్చి ఉన్నారు యేసయ్య తండ్రి. ఆ విధంగా ప్రతి ఒక్క బిడ్డకు తండ్రి మీరు గర్భఫలమును తెరవండి, వారిలో ఉన్న ప్రతి లోపాన్ని తొలగించి సరిచేసి నీ నామంలో చక్కటి బహుమానం దయచేయబడును గాక అని ప్రార్థించుచున్నాం తండ్రి. దేవా, స్తోత్రాలు తండ్రి. వివాహం కాని ప్రతి యవ్వన బిడ్డను దర్శించండి మీ నామంలో తండ్రి. వారికి ఘనముగా వివాహం జరుగులాగున సహాయం చేయండి. ఒకటి చక్కటి సంబంధాన్ని మీరు ఏర్పరచండి తండ్రి మీ నామంలో తండ్రి. అద్భుతంగా వారి వివాహం జరుగులాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను యేసయ్య. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారికి తోడై నడిపించండి తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి వారికి తండ్రి ఒక మంచి మార్గంను, ఒక మంచి జాబును అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ మీరు తోడై మీ మెండైన దీవెనలను, ఆశీర్వాదాలను వారిపై కుమ్మరించండి. మీరు ఆశీర్వదించి తోడై ఈ సంవత్సరం అంతయు నడిపించమని ప్రార్థించున్నాం తండ్రి. నైటు ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మీ దేవదూతల అగ్ని బాణములచే కంచె వేసి కాపాడమని ప్రార్థించుచున్నాం తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. తోడై నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. పడుకొనుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి తండ్రి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.